కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం జనసేవాసొసైటీ కర్నూల్ జిల్లా నూతన కమిటిని జనసేవాసొసైటీ జాతీయ అధ్యక్షులు అదిశేషు ఆజ్ఞ మేరకు జనసేవాసొసైటీ జాతీయ ఉపాధ్యక్షులు విఘ్నేష్ నాయుడు గారి ఆధ్వర్యంలో ఎన్నిక చేయడం జరిగింది. ఈరోజు సందర్భంగా విఘ్నేష్ నాయుడు గారు మాట్లాడుతూ యువత సేవ మార్గం వైపు మొగ్గు చూపి సమాజం కోసం పని చేయాలని ఉంది. అలాగే కర్నూలు జిల్లాలో జనసేవ సొసైటీ కార్యక్రమాలు ఇంకా విస్తృత స్థాయిలో నిర్వహించాలని కమిటీ సభ్యులకు ఏర్పాటు చేశారు.
అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు అందరికీ కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే ఈరోజు జనసేవాసొసైటీ ఏదైతే ఉందో కర్నూలు జిల్లాలో సంవత్సరం పాటు, ఇంతకుముందు సంవత్సరం క్రితం ఒక కమిటీని వేయడం జరిగింది. తర్వాత ఈ రోజు నూతన కమిటీని కూడా ఎన్నుకోవడం జరిగింది. వివిధ కార్యక్రమాలు చేసినటువంటి మా టీం అందరికీ కూడా హార్ట్లీ కంగ్రాచులేషన్స్ అందరికీ కూడా. అలాగే ఈరోజు కొత్తగా మన చంద్రశేఖర్ గారిని కర్నూలు జిల్లా గౌరవ అధ్యక్షులుగా మనం ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. వారికి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు. అయితే అన్న సమక్షంలో వివిధ కార్యక్రమాలు చేసి మన యొక్క జనసేవా సొసైటీని ఇంకా కర్నూలు జిల్లాలో అభివృద్ధి చేయాలని చెప్పేసి, అలాగే ఏదైతే జనవరి ఇరవై ఆరవ తారీఖున రిపబ్లిక్ డేని పురస్కరించుకొని యూత్ పార్లమెంట్ మనం పెడతా ఉన్నాం. అయితే ఆ యొక్క ప్రోగ్రామ్ కు కూడా మన కర్నూలు జిల్లా కమిటీ వాసులందరినీ కూడా మనం ఇన్వైట్ చేయడం జరిగింది. మన హానరబుల్ ప్రెసిడెంట్ గారు చంద్రశేఖర్ గారిని కొన్ని విషయాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ప్రెస్ మీట్కి నమస్కారం. నాకు గౌరవ అధ్యక్షులుగా, కర్నూలు జిల్లా గౌరవ అధ్యక్షులుగా నాకు చెప్పారు. ఈ ఇచ్చిన క్యాడర్కి నాకు తోచినంతగా నేను న్యాయం చేస్తాను. ఇందుకు నాకు ఇవ్వడంతో నాకు చాలా సంతోషం అవుతుంది. కాకపోతే ఏంటంటే నేను చాలా మంచి కార్యక్రమాలు చేయాలని నేను అనుకున్నాను. ఇప్పుడు మా మా బ్రదర్ గారు వచ్చి, నువ్వు అన్నా, నువ్వు నీ దగ్గర మంచి ఆలోచన ఉంది, జనాలకు ఎంతో సేవ చేయాలని ఆలోచన చేస్తున్నావు అని అడగడంతో సరే అనేసి నేను ఒప్పుకొని నాకు క్యాడర్ ఇచ్చారు వాళ్ళు. ఆ క్యాడర్కి నేను తగిన న్యాయం చేస్తానని నేను ప్రెస్ మీడియా మీడియా వాళ్లకు విన విన్నవించుకుంటున్నాను. ఇంతటితో నా కార్యక్రమం క్లోజ్ చేస్తున్నాం.